తెచ్చుకున్నావా ల్యాప్టాప్ కుమారన్నా?
దగ్గరికి వచ్చేసి ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వం ఇచ్చిన పథకాలు మీకు చెప్పాలా, డబ్బులు ఏమేమి వచ్చినాయి, అదే రకంగా రాష్ట్రానికి ఏం మంచి చేసినామో తెలియజెప్పేకి వచ్చినాం. మీ దగ్గర ఏమైనా ఇబ్బందులు ఉండి మీరు ఏదైనా చెప్పేటి ఉంటే ప్రభుత్వం ఆచరించేటువంటి కూడా తెలియజెప్పే కూడా వచ్చినాం.
మాకు ఈ బజార్ కాలువ సార్, ఇప్పుడు చాలా సైడ్ కాలువ చాలా ఇబ్బంది ఉంది బజార్లో. కాలువ అయితే చాలా ఇబ్బంది ఉంది. టాయిలెట్లు అంతా దానికే ఉన్నాయి. చెప్తే ఎవరు మా మాట తీసుకోరు. మాకేమంటే అదిగో ఎక్కడుందో అట్లా రెడీ చేయమని
కొంచెం వర్షం వచ్చినా పొంగి రోడ్లోకి వచ్చేస్తుంది. ఆడ కల్వర్ట్ ఉంటే దాన్ని పగలగొట్టమన్నా.
వర్షం వచ్చినా చాలా గలీజ్ ఉంది సార్ మాకు.
ఏమైందంటే కింద పైప్ లైన్ వేసినారు, కొట్టేస్తే కదా బ్రిడ్జ్, ఇంకా వాటర్ ఉన్న పాస్ అవుతుంది.
చాలా ఇది ఉంది సార్ సైడ్ కాలువ.
పంచాయతీ సెక్రటరీ
అమ్మునా.
ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత మీరు కూర్చొని డ్రైనేజ్ సమస్యని అడ్రస్ చేయండి. మీరు నాయకులు ఆయనతో కూర్చొని ఇవన్నీ పంచాయతీ సెక్రటరీ పిలిపించుకొని దీన్ని అడ్రస్ చేయండి. ఎట్లా చేయాలో డ్రైనేజ్ సమస్య రిజాల్వ్ చేయండి. ఎలక్ట్రిసిటీ పిలిపించి ఆ పోల్ ఎలక్ట్రిసిటీ పోల్ చెప్తున్నారు. వీళ్ళకి ఎట్లుందంటే ఇప్పుడు పోల్ ఎక్కడ పెడతారు అది అదే చెప్తాండి. ఇది కాలువ కావాలా, కాలువ మీద ఇల్లు ఉండాలా, పోలు కరెంటు కావాలా, మా ఇంటి ముందర పోలు ఉండదు. రోడ్లు ఎక్కడ ఇది?
చేయి పట్టుకోము.
ఇది వదిలేమ్మా, వాళ్ళకి వదిలేమ్మా. తీసుకో. వాళ్ళకి డబ్బులు పడినాయా? ఇప్పుడు మార్పిస్తానం లేదు, రిపేర్ చేయి, పక్కకు మారుస్తానం లేదు, మారుస్తానం లేదు. ఎంత పడింది? ఎంతమంది ఇద్దరికి పడలేదా?
कार्ड होता है अच्छा अच्छा माइसरी कार्ड अच्छा आता है।
ఒక పిల్లోడు ఇంకేం వచ్చింది ప్రభుత్వం నుంచి?
చాలా సార్ మాకు పరిస్థితి.
అది కూడా చెప్పినాను, ఈరోజు చేస్తారు, రెండు చేస్తారు చెప్పినాను. మీరు కూర్చొని మాట్లాడుకొని చేయించుకోండి, రెండు చేస్తారు, అది కూడా చేస్తారు. ఇంట్లో పెన్షన్లు వస్తున్నాయా? ఎంత వస్తుంది మరి? అది చెప్పే అసలైంది.
అది చెప్పాలా?
మీరు ఇవి మాట్లాడాలి ఆడవాళ్ళు. ప్రభుత్వం చేసే మంచిని 10 మందికి చెప్తే 10 కాలాల పాటు మంచి చేసే ప్రభుత్వం ఉంటుంది. అది నేర్చుకున్నా.
బాగున్నాను సార్, మీరు బాగున్నారు?
ఎందుకు వచ్చినాం తెలుసా? మేము
మేము చదువుకోలేదు కాబట్టి వస్తాను.
ఓట్లు అడిగే రాలా, ఓట్లు వేసినారు కాబట్టి మీకు మాకు చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి, అధికారంలో ఉన్నాం కాబట్టి ఇంటి దగ్గరకు వచ్చి అడుగుతాను.
అవునులే సార్. అవునులే.
చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సర కాలంలో పెన్షన్ ఇచ్చిండే దాని మేరకు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. వికలాంగులైతే కుంటోళ్ళు గుడ్డోళ్ళకైతే 6,000 ఇస్తున్నారు.
అవునులే సార్.
మొత్తం పక్కింట్లో పిల్లోడు ఉన్నాడు, అట్లా వాళ్ళకైతే 15,000 ఇస్తున్నారు. భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా ఇలా మన ప్రభుత్వం ఇస్తాను ఇంత డబ్బులు.
ఇస్తాను సార్.
తల్లికి వందనం పేరు మీద పిల్లలు ఇంట్లో ఎంతమంది చదువుకుంటా అంటే అంతమందికి డబ్బులు ఇస్తున్నారు.
ఇచ్చినారు, వేసినారు.
మరి గుర్తు పెట్టుకొని పర్వాలే, పక్కింట్లో ఉంటారు కదా,
మనకు చిన్నపిల్లలు లేరు. మా బాబు ఉన్నాడు సార్. మా బాబు చదువుకున్నాడు, ఐటీఐ చేసినాడు, ఖాళీగా ఉన్నాడు.
చేస్తాం.
నడుము పడి సార్, కొంచెం ఇదే సార్.
పెన్షన్ లేదా?
ఎలక్ట్రీషియన్ పని చేస్తా అంటే పైనుంచి కింద పడినాడు, ఫోన్ నుంచి రా ముందర రా. కొంచెం కొంచెం బాగలేకుండా హౌస్ సైట్స్కి అప్లై చేసుకోవచ్చు. రేపు ఒకసారి వస్తే నేను అప్లై చేయిస్తాను, సచివాలయంలో చేయిస్తా. మళ్ళా ఇది గ్రామం కాబట్టి 3 సెంట్లు ఇస్తారు.
ల్యాండ్ ఏదన్నా ఐడెంటిఫై చేశారు. మీరు ఇన్వాల్వ్ కాదండి, మీరు పని చేయించండి అంతే, మీరు ఓనర్షిప్ తీసుకోవద్దండి. రండి, మా నాయకులు లబ్ధిదారుని తీసుకొస్తే మీకు వాళ్ళకి క్లారిటీగా చెప్తాను. దొంగ పని చేస్తే మీరు పోతారు, వాళ్ళు పోతారు. పేదోళ్ళకి ఇంటి పట్టాలు చేయండి. మా నాయకులు తప్పు చేసినా ఎంటర్టైన్ చేయొద్దండి. వాళ్ళు జెన్యున్ బెనిఫిషరీస్ని తీసుకొచ్చి ఇవ్వమంటే ఇవ్వండి. అట్లా కాకుండా వ్యాపారం చేసే ఏ నాయకుడు పట్టాల వ్యాపారం చేసినా కానీ ఎంటర్టైన్ చేయొద్దు. మీరు పోతారు, వాళ్ళు పోతారు, మళ్ళీ ఖచ్చితంగా వస్తారు. ఎవరెవరు ఏం చేస్తారు కొడుకులు? ఈ ప్రభుత్వం వచ్చినాక పెన్షన్ బాగా వస్తుందా మీకు? ఎక్కువ వస్తుందా?
మాట్లాడదాబా.
అంతకుముందు కంటే ఎక్కువ వస్తుందా లేదా? మరి బాగా చేస్తుందా లేదా ప్రభుత్వం?
బాగున్నారమ్మా? బాగున్నారమ్మా? ఎందుకు వచ్చినాం? యా ఓట్లు ఉన్నాయి? ఓట్లు వేయించుకున్నాం, అధికారంలోకి వచ్చినాం, ఒక సంవత్సరం పరిపాలన ఇచ్చినాం. ఈ పరిపాలన తర్వాత మీరు ఎట్లున్నారని మాట్లాడించే వచ్చినాం. మా ప్రభుత్వం చేస్తాండేది, మన ప్రభుత్వం చేస్తాండే పనులు, ముఖ్యమంత్రి చేస్తాండే పనులు మంచి చెప్పేకి వచ్చినాము. పిల్లలకి డబ్బులు పడినాయా? స్కూల్ పిల్లలకి ఎంతమందికి? ఒకరేనా ఉండేది? పెన్షన్లు ఎవరికైనా వస్తుందా?
మా అత్తకు వస్తుంది.
ఎంత వస్తుందమ్మా?
4000.
అంతకుముందు ఎంత వస్తుంది? 2000 నుంచి 3000. భారతదేశంలో 4000 పెన్షన్ ఇస్తా అంటే ఏకైక ప్రభుత్వం ఈ ప్రభుత్వం. పిల్లలు ఎంతమంది చదువుకుంటా అంటే అంతమందికి డబ్బులు వేసింది చంద్రబాబు నాయుడు ఒకడే ఇచ్చిండే మాటకి కట్టుబడి. అయినప్పటికీ మళ్ళీ వచ్చి ఏమన్నా చెప్పేకి చూస్తారు, మీరు సమాధానం చెప్పి మీకు జరుగుతానని మంచి చెప్పండి సార్ ఎవరన్నా వస్తే. ఏమ్మా ఎందుకు వచ్చినావమ్మా? మేము ఆర్తి పిచ్చినిగా. ప్రభుత్వము సంవత్సరం అయింది అధికారం లేకొచ్చి. ఈ ప్రభుత్వము ఎన్నికల్లో ఇచ్చిండే హామీలు దాదాపు మీకు తల్లికి వందనము కింద పిల్లలకు డబ్బులు ఇస్తాను. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు. ఎంతమంది పిల్లలు ఉన్నారు? డబ్బులు పడినాయి ఇద్దరికి. ఇంకొకరికి ఏమి?
అది 4 వీలర్ ఆర్టీఓ దగ్గర లెటర్ తీసుకొని రిక్వెస్ట్ పెట్టినాను సార్.
5వ తారీఖు లోపు, 5వ తారీఖు లోపల పడతాయి మీకు. రెండోది పెన్షన్లు ఎవరికన్నా వస్తున్నాయి ఇంట్లో? ఎంత వస్తుంది? అంతకుముందు ఎంత ఇస్తాను? ఆ 3000 కూడా 5 సంవత్సరాల పరిపాలన లాస్ట్ సంవత్సరంలో ఇచ్చినాడు ఆయన. 250 250 సంవత్సరం పెంచుకుంటారు. మీకు ఇచ్చిన మాట మేరకు 4000 పెన్షన్ ఇస్తాను మొదటి 1వ తారీఖు. అంతకుముందు ఎప్పుడో మాట చెప్పినాం 3 నెలల ముందని చెప్పేసి ఆ 3 నెలలు కూడా 1000 రూపాయలు పెంచి 7000 మొదటి నెలలో ఇచ్చినారు. వాస్తవమే కదా? ఇంత డబ్బు ఎప్పుడన్నా ప్రభుత్వాలు కానీ ముఖ్యమంత్రి కానీ చేసి చూసినారా? ఈ ప్రభుత్వం చేస్తానని ముఖ్యమంత్రి చేస్తాను. ఎవరైనా రాజకీయ నాయకులు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన వాళ్ళు ఇంకొకరు వచ్చి ఏదైనా మాట్లాడితే కూడా మీరు ఆడవాళ్ళు సమాధానం చెప్పండి. ఇవన్నీ కూడా అందులో ఆగస్టు 15 నుంచి మళ్ళీ ఉచిత బస్సు ప్రయాణం కూడా పెడతాను మీకు. కాబట్టి ఇవన్నీ చెప్పండి వాళ్ళకి. అట్లా కాదులే, ఓట్ల గురించి నేను కదా, మీరు చెప్పాలా? మీరు ఎవరు మాట్లాడడం లే. రోడ్డు వేయిస్తాం. సర్పంచ్ అడగరా మీరు?
ఇప్పుడు మనం ఈ రోడ్డు వేసేటప్పుడు ఇటు నుంచి అక్కడ లాస్ట్ వరకు వేసినామన్నా. ఇది వచ్చేసి అడ్డం పడి అప్పుడు ఆయన ఉత్తమరెడ్డి అని మాట్లాడినా వాళ్ళు భార్యాభర్త అడ్డం పడి ఇటు నుంచి రాకుండా కూడా చేసినారు. అనుకున్నా అడ్డం అయిపోకూడదు. ఈ పాప కానీ ఆ రోజు నువ్వు గలాట్ జరిగినా పోతే ఆ రోజు రోడ్డు వేసినప్పుడు
ఇప్పుడు అధికారం లేదు, ఇప్పుడు ఉంది కదా.
ఉంది ఇప్పుడు వేస్తాం, ఇప్పుడు వేపిస్తాం.
చేసేది ఇప్పుడు చేసేవాళ్ళు అదే సార్. బజార్ బాగుండాల మనకి.
బాగున్నావు కదా?
పెన్షన్ వస్తుంది నీకు 6000 కావాలని ఏంటి? కాలు చేయబడిపోతే పెన్షన్ పెంచరు, సర్టిఫికేట్ ఇస్తే పెన్షన్ పెంచుతారు.
సరే. అది రిలీజ్ అయినప్పుడు మళ్ళీ ఒకసారి కనపడదు. అప్పుడు అయిపోయింది కాదు, ఇప్పుడు ఇంకా వస్తుంది కదా, ఇప్పుడు మొదలు పెడతారు కదా, అప్పుడు కనపడదు.
ఒంటరి మహిళలు లేదు స్కీమ్, పెన్షన్ తీసేసి
సార్ మాకు రోడ్డు వేయించండి సార్, మాకు కాలువ లేదు, రోడ్డు లేదు.
చేస్తాను. మొన్న డబ్బులు ఇచ్చింటే మీ వాళ్ళు ఇక్కడ ఉండింది కాదు. ఇప్పుడు ఇది ఇవ్వండి. మీ సర్పంచ్ని అడగరా ఓట్లేసింది నా కొడుకు, వాని ఓట్లేసి గెలిపించినారు 700 800.
ఇంతకుముందు ఈ రోడ్డు కానీ మనమైనా వేసింది, ఈ రోడ్డు మనమే వేసింది, నేనే ఆ రోజు నేనే చేయించింది రోడ్డు.
వాడిని అడగరా మీరు? వాంది జవాబుదారి, మాది కాదు ఇది. ఈ రోడ్లు వాని జవాబుదారి.
ఆ కాలువని నీళ్ళని దీంట్లోకి వచ్చి ఇది అవుతా అంటే ఆ రోజు నేనే కాలువ అంతా క్లీన్ చేయించి కాలువ రెడీ చేయించింది.
ఈ గ్రామంలో వీధి దీపాలు, రోడ్డు, కాలువ మీ సర్పంచ్ లెక్క, నీళ్లు మాది కాదు అది. వాని ఓట్లు వేసినారు, వాడిని అడగండి వచ్చిండి వేపిస్తలేమ్మా, మేము వేపిస్తాము, మీరు అడగాల కూడా వద్దు.
ఏం ఆఫీస్కి రాకుండా అమ్మ రామ్మా, నువ్వు ఆఫీస్కి రోజు డిక్లరేషన్ పెట్టుకుంటాం పుట్టపర్తికి ఎందుకు?
ఆరోగ్యం బాగలేదు.
ఆ రోడ్
తెప్పిస్తే కదా నాయకులు పనిచేస్తే కదా, అందుకే వస్తాడే ఇళ్ళ దగ్గరికి.
ఆదర్శంగా తీసుకొని పోవద్దులే, ఈరోజు మళ్ళీ చెప్పు.
వచ్చినా మీరు ఓట్లు అడిగే వస్తారు, మళ్ళీ రారు కదా. మీరు ఇళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళని అడిగి ఏదైనా పని చేసేస్తే కదా వాళ్ళకి మీకు గౌరవం ఉండేది. ఏదైనా చిన్న పని చేయించండి,
అట్లా పోతే నేను శాలరీ రమ్మా.
ఏదైనా మన పనులే మనం చేయాలి.
నీ చేతి ఇబ్బంది నువ్వు చెప్పిన పని కూడా ఒకటి రోజు పని
ఇప్పుడు నీకు హెల్త్ బాగాలేదు కదా, సదరంలోకి పోయి సర్టిఫికేట్ తెచ్చుకో, చెక్ చేయించుకో. దాని ప్రకారం దాని మీద కొత్త పెన్షన్ రిలీజ్ అయినప్పుడు పెన్షన్ ఇప్పిస్తాం నీకు, సరేనా? నీకు ఎట్లా ఆరోగ్యం బాగాలేదు వాస్తవమే కదా, కావాల్సిన పోయేటప్పుడు చెప్పు, మేము డాక్టర్ ఫోన్ చేపిస్తాం, సరేనా?
రేపంతా ఈడే ఉంటాను.
आओ जी,
चल चल।
सलाम बाबे। ఎంతమంది ఉన్నారు? और और गवर्नमेंट से क्या आया?
ఎలిజిబుల్ అయితే
ఎంత వయసు? 56. మైనార్టీకి 50 ఏళ్ళకి ఒకవేళ ఎవరైతే నేను చెప్తాను షాదీకి అప్లై.
కొత్త స్కీమ్లో వచ్చినప్పుడు చేస్తాంలే.
సరేనా? నేను చెప్తాను షాదీకి.
ప్రభుత్వము ఎన్నికలప్పుడు చెప్పిండే హామీల్లో తల్లికి వందనం ఇచ్చినాం, పెన్షన్లు కూడా 4000 ఇస్తున్నాం. ఎంతమంది పిల్లలు చదువుకుంటారంటే అంతమంది పిల్లలకి ఇస్తున్నాం. మొదటి సంవత్సరంలో 34,000 కోట్ల రూపాయలు డబ్బులు సంక్షేమానికి ఇచ్చున్నాం. కానీ వైసీపీ వాళ్ళు వచ్చేసి మళ్ళీ వేరంగా చెప్పేది చూస్తారు. మీరు కూడా అర్థం చేసుకోండి, మంచి ప్రభుత్వాన్ని పనిచేసి ముఖ్యమంత్రిని పోగొట్టుకోవద్దు. ఏమొస్తుంది నీకు ఇంట్లో ప్రభుత్వం తరఫున? ఏంటి వస్తుంది?
చూస్తాను. ఓకే.
గవర్నమెంట్ జాబ్ కాబట్టి నిజం గవర్నమెంట్ జాబ్ కూడా కాదు కదా, మరి ఎందుకు రావడం లే?
పెద్దగా అయిపోయినారు.
పెన్షన్లు ఏం లేవా?
పింఛన్ ఏంటి? బ్రదర్, నువ్వు పక్క రామ్మా.
ఎందుకు వచ్చినావో తెలుసా మీ దగ్గరికి? ఏమి ఎందుకు వచ్చినావు?
బాగుండాలి మీరు సార్, బాగుండాలా అని అప్పుడు అభిమానంతో వచ్చినాం. ఆ మీద అభిమానంతో
ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో మీ ప్రభుత్వం ఉంటే ఏమొచ్చింది? ఏమి అమ్మఒడి లేదు, తల్లికి వందనం
తల్లికి వందనం.
అదే తల్లి
ఏం చదువుతున్నావు?
పాపకి 4 పళ్ళు నేను ఆధార్ కార్డు
తల్లి పడినాయి. ఆధార్ కార్డ్ నెంబర్ ఉంది. మరి ఆడ కంప్లైంట్ కూడా ఇచ్చినాం కదా సచివాలయంలో.
5వ తారీఖు వస్తారు.
5వ తారీఖు పడతాయి.
5వ తారీఖు
కంప్లైంట్స్ ఆల్రెడీ ఉండేటివన్నీ సచివాలయంలో ఇచ్చినాము. నీకు పింఛన్ వస్తుంది కదా.
మా అయిపోతుంది సార్ ఇచ్చి పింఛను మాత్రం సార్ ఇచ్చినాడు. నేను మట్టనే మట్టను మార్కెట్లో పిలిచి నేను మాత్రం మట్టను సార్.
ఇల్లు ఇస్తాం, రేపు ఇల్లు ఇస్తాం. అప్లై చేస్తే కదా, మీ ఇంట్లో కూర్చుంటే ఇల్లు రాదు, పేపర్ ఇస్తే వచ్చేది. ఎప్పుడు చేసినా ఇప్పుడు ఇల్లు ఇస్తాను, ఇస్తాను.
దగ్గరలో వస్తారు.
అప్లోడ్ చేసినారా?
చేసినాము.
ఇస్తాంలే మీకు. బాగున్నారమ్మా? ఏమేమి వస్తుంది ప్రభుత్వం? ఏమైనా వస్తుందా మీకు? ఏంది పిల్లలు ఏం చదువుతున్నారు?
సమస్యలు ఏం లేవు కదా.
10 810 66 131 73.
810 66 131.
నువ్వేనా బూత్ ఇన్ఛార్జ్ ఈడ? నువ్వేనా బూత్ ఇన్ఛార్జ్?
నాలుగు బూతులు మిక్సింగ్.
అదే అదే, నాలుగు ఈడ రోడ్డుకి.
రోడ్డు కాదు, అన్ని మిక్సింగ్, అన్ని మిక్సింగ్.
పాంప్లెట్ చేసినప్పుడు ఫోటో.
సార్, సార్. నమస్తే సార్.
ఓకేనా, ఓకేనా, ఓకేనా?
మీరు ఇట్లా వచ్చేసేయండి. కొంచెం వెడల్పు. నా కొద్ది సైడ్ నుంచి నా. ఒకరు, ఒకరు.
ఉందిరా, ఉంది.
वो तभी बोला, क्या रे, रेडी हो गया ना?
एक बड़ा पार्टी बोला तो दो बड़ा।
रेडी हो गया।